లోబడకుండా మనం ఎప్పుడైతే మన క్రమం తప్పి అతిక్రమంలోకి వెళ్ళామో, క్రమములో దేవుడు నియమించినటువంటి సృష్టి కూడాను, ఎందుకంటే దాని ఫలాలు ఖచ్చితంగా అది అనుభవించి తీరాలండి. పరిపాలిస్తున్న రాజు దుర్మార్గుడైతే ఆ దేశంలో ఫలాలు కూడా, భూమి కూడా పండదండి. ఖచ్చితంగా దాని ఫలాలు, అంటే దాని ద్వారా వచ్చే ఫలితం ఆ దేశ ప్రజలందరూ అనుభవిస్తారు. ఎందుకంటే మన నిమిత్తం భూమి శపించబడింది. ఆదాము అవ్వ ఎప్పుడైతే తన క్రమాన్ని విడిచిపెట్టి అక్రమంలోకి వెళ్ళారో, దేవుని పక్కన పెట్టి సాతాను చేర్చుకున్నారో, అక్కడ భూమి కూడా శపించబడిందండి. నీ నిమిత్తము భూమి శపించబడింది, ఇక నుంచి దానిలోనూ గచ్చపోదలను ముళ్ళ పొదలను మొలుసును, నువ్వు చెమటోడ్చి తినవలసిందే కానీ.